హాయ్ అండి, అందరికీ కార్తీక మాస కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరు కార్తీక పౌర్ణమి ఎలా జరుపుకున్నారో ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. మేమైతే కుదిరిన ప్రతిసారి నదీ స్నానానికి వెళ్ళేవాళ్ళం. లాస్ట్గా వెళ్ళింది అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వెళ్ళాము. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అయితే నదీ స్నానానికి వెళ్ళలేదండి, కుదరలేదు. సో అందుకని ఇంటి దగ్గరే బోర్ దగ్గరే చేస్తామన్నమాట. మన ఇంట్లో బోర్ ఉంటుంది కదా, సో అక్కడే పసుపు కుంకుమలు వేసి గౌరీదేవికి నమస్కరించి, ఆ గౌరీదేవులు అంటే మనం డబ్బులు కూడా వేస్తాం కదా మన నదీ స్థానాలకు వెళ్ళినప్పుడు, ఇంట్లో కూడా అంతే అనమాట. ఒక రూపాయి కాయిన్ అందులో పెట్టి, అంటే వదిలిపెట్టి పసుపు కుంకుమలు వేసి అక్కడే స్నానం చేసి అక్కడే దీపారాధన చేసుకుంటూ ఒక గిన్నెలో అయితే నీళ్లు తీసుకుంటాము. అందులోనే ఇక అంటే మనం అరటి దొప్ప ఉంటుంది కదా, అందులో దీపాలు వెలిగించి వదులుతాం అనమాట. సో ఇలాగే చేసుకుంటాను నేను, అంటే నదీ స్నానానికి వెళ్ళకపోతే. ఈసారి అలాగే అయింది. తర్వాత గుడికి వెళ్ళాము, ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో దీపారాధన అయిపోయినాక గుడికి అయితే వెళ్ళడం జరిగింది. కానీ నాలుగు గంటలకి లేచినా కూడా పని అయితే అవ్వలేదు. సో పావుతక్కువ ఆరింటికి అలా గుడికి అయితే వెళ్ళాము. ఇక తెల్లవారింది అనుకోవాలి, అయినా సరే తెల్లవారక ముందే సూర్యోదయానికి ముందే మనం దీపారాధన చేస్తే మంచిది ఎప్పుడైనా సరే. కానీ తప్పదు కాబట్టి ఉన్న టైంని, మనకు దొరికిన టైంని సద్వినియోగం చేసుకుంటేనే బెటర్. మళ్ళీ ఆలోచించుకుంటూ ఉండటం ఎందుకని చెప్పి లేట్ అయినా సరే అయితే వెళ్ళాము. సిక్స్ వరకల్లా సిక్స్ థర్టీ వరకు అంతా అయిపోయిందనమాట. అంటే ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజున మనం సంవత్సరం మొత్తం దీపారాధన చేయకపోయినా సరే ఆ ఒక్కరోజు కార్తీక పౌర్ణమి రోజున మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి శివాలయంలో దీపారాధన చేస్తే, దీపాలు వెలిగిస్తే అది మనకి ఆ సంవత్సరం మొత్తం చేసిన దాని కిందకి లెక్కకు వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నామో అంతమందికి అన్ని మూడు వందల అరవై ఐదు ఒత్తులు తీసుకొని ఆ రోజు ఒక పెద్ద ప్రమిద తీసుకొని అందులో అయితే వెలిగించటం ఎప్పుడూ కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీ. సో ఈసారి కూడా అలాగే వెళ్ళాము. అయితే ఉదయం వెళ్ళాము, ఉదయం అయిపోయింది. ఇప్పుడు చేసే పూజ మాత్రం సాయంత్రం అన్నమాట. సో సాయంత్రం చేస్తున్నాము. సాయంత్రం టైంలో ఇంకా క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మార్నింగ్ ఏంటంటే చాలామంది స్నానాలకి వెళ్ళిపోతారు కాబట్టి రారు తొందరగా. ఈవినింగ్ మాత్రం అందరూ గుడి దగ్గరికి ఎక్కువగా వస్తారనమాట. వచ్చి అభిషేకాలు, పూజ చేయించుకోవడం, తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి వెలిగించడం, తర్వాత ఎవరైతే మాలలు ధరిస్తారో వాళ్ళు కూడా ప్రత్యేకమైనటువంటి పూజలు చేయడం అలా జరుపుతూ ఉంటారు. సో మా ఊరిలో కూడా అలాగే జరిగిందనమాట. సో ఇదంతా అదే మా ఊరి శివాలయం ఇది. లాస్ట్ ఇయర్ కూడా నేను వెళ్ళినప్పుడు వీడియో అయితే పెట్టాను, చూడకపోతే ఎవరైనా అది ఒకసారి చెక్ చేయండి. కార్తీక మాసం అంటే కేవలం శివుడికి మాత్రమే కాదు, విష్ణువుకి కూడా. సో ఇద్దరిని పూజ.